Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందన బుధవారము 3వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400, 450 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి సెకండ్ క్వాలిటీ వడ్డేపల్లి మార్కెట్. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600 అయితే టాప్ ధర పోతున్నాయి వడ్డేపల్లి మార్కెట్. ఇప్పటి వరకు జరిగిన ఏలం పట్ల 600 టాప్ ధర. ఇంకా రేట్ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ వచ్చి 15 కిలోల బాక్సే, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300 అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500. 500 అనేది మార్కెట్ అంతా లేదు ఫ్రెండ్స్, అక్కడక్కడ మాత్రమే గమనించాల్సిన విషయం అది. 400, 450 ఎక్కువగా పోతుంది మార్కెట్ మొలకలు, అదే పలమనేరు మార్కెట్. ఇంకా అలాగే మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు 3 గ్రేడ్ కాయలు చూసుకుంటే 50 రూపాయలు, 100 రూపాయల నుంచి 200, 300, 400 వరకు అయితే 3 గ్రేడ్ కాయలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 800, 850, 900, 950, 60 రూపాయలు, 70 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.